ఇది చీక్ హిమటోమా అండి. చీక్ హిమటోమా ఎక్కడొస్తుంది అంటే బుక్క మీద గట్టిగా గుద్దినప్పుడు అప్పుడు ఇలా వస్తూ ఉంటుందండి. అప్పుడు బ్లడ్ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఆర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆర్ ఏవైనా ఆపరేషన్స్ ఇక్కడ ఏవైనా చేసినప్పుడు, కొన్ అందరికీ కాదు కొంతమందికి. ఇంకోటి ఏంటంటే యాంటీ కోయాగులెంట్ ట్రీట్మెంట్ అని ఆస్పిరిన్ ఇస్తూ ఉంటాం అన్నమాట. హార్ట్ ప్రాబ్లమ్స్లో కొంతమందికి ఇస్తూ ఉంటాం, గుర్తే ఉంటుంది మీకు. సో వాళ్ళకి ఈ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సమ్టైమ్స్ హిమోఫీలియా అనేది బ్లడ్ కండిషన్ are thrombocytopenia అంటే ప్లేట్లెట్స్ అనేవి తేడాగా వెళ్ళిన బ్లడ్ ప్రాబ్లమ్ అన్నమాట వాళ్ళకి వాళ్ళకి రావచ్చు. సమ్టైమ్స్ స్పాంటేనియస్ అంటే ఎందుకు వచ్చిందో కూడా తెలియదు, సడన్గా బ్లడ్ లాగా వెజల్లో ఇలా స్వెల్లింగ్ అయిపోవచ్చు. అది చాలా రేరు. కానీ ఇలా ఏమైనా వస్తే మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకు అంటే వెంటనే ఇక్కడ స్వెల్లింగ్ అవుతున్న కొద్ది పెద్దది అయిపోతుంది కొద్ది తీసేస్తాం, యాస్పిరేట్ చేస్తాం. ఇక్కడ చూపిస్తుంది యాస్పిరేట్ చేయడం, బ్లడ్ అంతా తీయాలి, లేకపోతే పస్ కింద ఫామ్ అయిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే first forty eight hours cold compressions ఇస్తాం, తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వామ్ కంప్రెషన్స్ ఇస్తాం. కానీ ట్రీట్మెంట్.